గాజా యుద్ధం ఈజిప్టుకు కలవరాన్ని కలిగిస్తోంది. గాజా egypt సరిహద్దుల్లోని ఫిలడెల్ఫియా కారిడార్లో పాగా వేసేందుకు ఇజ్రాయెల్ ప్రయత్నిస్తోంది. దీంతో తమకు ఇజ్రాయెల్ పక్కలో బల్లెంగా మారుతుందని కైరో ఆందోళన చెందుతోంది. దీంతో అత్యవసరంగా తమ ఎయిర్ ఫోర్స్ను పటిష్టం చేసే పనిలో పడింది. కాలం చెల్లిన యుద్ధ విమానాల స్థానంలో అత్యాధునిక ఫైటర్ జెట్లను తీసుకురావాలని ప్లాన్ వేసింది. వెంటనే అంతర్జాతీయ ఆయుధ మార్కెట్లో egypt షాపింగ్ చేసింది. తనకు కావలసిన ఫైటర్ జెట్లకు ఆర్డర్ను సిద్ధం చేసింది. అయితే egypt ఏ అమెరికావో, ఫ్రాన్స్వో, రష్యావో ఫైటర్ జెట్లను కొనుగోలు చేయడం లేదు. అగ్రదేశాలకు కాదని మరో దేశానికి అవకాశం ఇచ్చింది. ఇంతకు egypt ఏ దేశం నుంచి యుద్ధ విమానాలను కొనుగోలు చేస్తోంది? ఎందుకు egypt తన వ్యూహం మార్చింది? Watch the story.
Gaza యుద్ధం అమెరికాను దెబ్బ కొడుతోందా? వాషింగ్టన్ కి వ్యతిరేకంగా egypt ఏం చేసింది? చైనాతో పిరమిడ్ దేశం ఎలాంటి డీల్ కు సిద్ధమైంది? పశ్చిమాసియాలో యుద్ధం కొనసాగుతోంది. గాజాపై ఇజ్రాయెల్ మరిన్ని భీకర దాడులకు దిగుతోంది. కాల్పుల విరమణ ఒప్పందం కనుచూపు మేరలో లేదు. ఇటు ఇజ్రాయెల్ అటు హమాస్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. గాజాలో పూర్తిగా కాల్పుల విరమణకు అంగీకరించాలని హమాస్ పట్టుబడుతోంది. బందీలందరినీ విడుదల చేసే వరకు యుద్ధాన్ని ఆపేది లేదంటూ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు భీష్మించారు. యుద్ధ విరమణపై అత్యంత సన్నిహిత మిత్రదేశం అమెరికా కోరుతున్న నెతన్యాహు ససిమిరా అంటున్నారు. అంతేకాకుండా ఫిలడెల్ఫియా కారిడార్ను తమ నియంత్రణలో ఉంచుకోవాలని నెతన్యాహు యత్నిస్తున్నారు. ఫిలడెల్ఫియా కారిడార్ అంటే గాజా egypt మధ్య ఉన్న సరిహద్దు క్రాసింగ్ ప్రాంతం. అయితే ఫిలడెల్ఫియాను పూర్తిగా ఇజ్రాయెల్కు అప్పగించేందుకు egypt అంగీకరించడం లేదు. దీంతో హమాస్కు egypt వంతపాడుతోందంటూ ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. దీంతో ఖైరో ఆగ్రహానికి గురైంది. ఇజ్రాయెల్ నుంచి వచ్చే సవాళ్లను ఎదుర్కొనేందుకు egypt సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ ఆయుధ మార్కెట్లో షాపింగ్ చేసేందుకు ఖైరో వెళ్లింది. ఈ క్రమంలో తొలిసారిగా అంతర్జాతీయ విమానయాన ఎగ్జిబిషన్ ని తాజాగా egypt నిర్వహించింది. ఈ ఎగ్జిబిషన్ ను ఎల్ అలమీన్ అనే నగరంలో నిర్వహించింది. ఇది రాజధాని కైరోకు 260 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రదర్శన 3 రోజుల పాటు egypt నిర్వహించింది. egypt నిర్వహించిన విమానయాన ఎగ్జిబిషన్ లో 100 దేశాలు పాల్గొన్నాయి. ఈ యుద్ధ విమానాలు తక్కువ ఎత్తులో ఎగురుతూ వాయు విన్యాసాలు నిర్వహించాయి. ఎగ్జిబిషన్ వేదికపై 100 ఎయిర్ క్రాఫ్ట్లను ప్రదర్శించాయి. అయితే ఈ ఎగ్జిబిషన్ ను egypt ఎందుకు నిర్వహించింది అంటే egypt కొత్త యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని భావిస్తోంది. పాతబడుతున్న F-16 యుద్ధ విమానాల స్థానంలో కొత్తవి తీసుకురావాలని కైరో ప్లాన్ వేసింది. egypt గగనతలాన్ని 2010 నుంచి అమెరికాకు చెందిన సింగిల్ ఇంజిన్ యుద్ధ విమానాలు రక్షిస్తున్నాయి. కానీ పశ్చిమాసియాలో పరిణామాలు అత్యంత భయానకంగా మారుతున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగిన తర్వాత ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్న ఆందోళన ఆయా దేశాల్లో కలుగుతోంది. దీంతో తమ ఎయిర్ ఫోర్సులకి అత్యాధునిక ఫైటర్ జెట్లను అందించాలని egypt నిర్ణయించింది. ప్రస్తుతం egypt వద్ద ఉన్న అత్యాధునిక ఫైటర్ జెట్ మాత్రం ఫ్రెంచ్ మేడ్ రాఫెల్.
2021లో 30 రాఫెల్ యుద్ధ విమానాలను ఫ్రాన్స్ నుంచి కైరో కొనుగోలు చేస్తోంది. ఇవే కాకుండా పాత తరానికి చెందిన యుద్ధ విమానాలు కూడా egypt వద్ద ఉన్నాయి. అందులో రష్యా తయారీ MiG-29 యుద్ధ విమానాలు 40, అమెరికా తయారీ F-16 క్రాఫ్ట్లు 200 ఉన్నాయి. మరీ పాత ఫ్రెంచ్ ఫైటర్ జెట్ మోడల్ మిరాజులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తన ఎయిర్ ఫోర్స్ ను మరింత పటిష్టం చేసుకునే దిశగా egypt అడుగులు వేస్తోంది. కొత్త యుద్ధ విమానాల కోసం egypt ఎయిర్ ఫోర్స్ తహతహలాడుతోంది. అయితే ఎల్ అలమీన్లో నిర్వహించిన అంతర్జాతీయ విమానయాన ఎగ్జిబిషన్ లో egypt కోరుకుంటున్న యుద్ధ విమానాలు లభించాయి. మోడర్న్ ఫైటర్ జెట్లను కొనుగోలు చేసేందుకు egypt ఆర్డర్ ఇచ్చింది. అయితే అవి రష్యావో, ఫ్రెంచ్వో, అమెరికావో ఎంతమాత్రం కాదు. తొలిసారి పోటీలో చైనా రికార్డు బ్రేక్ చేసింది. తాజా నివేదికల ప్రకారం చైనాకి చెందిన J-10 fighter జెట్ల కొనుగోలుకు egypt మొగ్గు చూపుతోంది. J-10 fighter jet ను శక్తివంతమైన డ్రాగన్ గా చైనా పేర్కొంటోంది. ఈ యుద్ధ విమానాన్ని చైనాకు చెందిన చాంగ్డో ఎయిర్ క్రాఫ్ట్ ఇండస్ట్రీ గ్రూప్ తయారు చేస్తోంది. J-10 fighter jet మధ్యస్థ బరువున్న 4.5 తరానికి చెందినది. సింగిల్ ఇంజిన్ ఉన్న ఈ యుద్ధ విమానం బహుముఖ సైనిక కార్యకలాపాలు నిర్వహిస్తుంది. అంతేకాకుండా దీని రెక్కలు డెల్టా పరిమాణంలో ఉండి క్షిపణుల్ని మోసుకెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఇజ్రాయెల్ తయారు చేసిన ధలావి ఫైటర్ జెట్ లాగే చైనా J-10 ఉంటుంది. J-10 air craft ను తొలిసారి 2002లో సైన్యానికి చైనా అప్పగించింది. ప్రధానంగా J-10 యుద్ధ విమానాలు గగనతలం పోరాటానికి ప్రత్యేకంగా డిజైన్ చేశారు. అంతేకాకుండా శత్రువుల ప్రధాన లక్ష్యాలను కూడా J-10 fighter జెట్లు ధ్వంసం చేయగలవు. అయితే చైనాకు చెందిన J-10C fighter జెట్లను కొనుగోలు చేస్తున్న రెండో దేశంగా egypt నిలుస్తోంది. egypt కంటే ముందు J-10 యుద్ధ విమానాలను చైనా ఉక్కు సోదరుడు పాకిస్తాన్ కొనుగోలు చేసింది. 2021లోనే చైనీస్ జెట్లను ఇస్లామాబాద్ కొనుగోలు చేసింది. 2016లో ఫ్రెంచ్ తయారీ రాఫెల్ ఫైటర్ జెట్లను భారత్ కొనుగోలు చేసింది. దీనికి కౌంటర్ గా చైనాకు చెందిన J-10C fighter జెట్లను పాకిస్తాన్ తమ ఎయిర్ ఫోర్స్ కు అప్పగించింది. అయితే J-10 కంటే మెరుగైన అమెరికన్ F-16 యుద్ధ విమానాలను egypt ఎందుకు తిరస్కరించింది? గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం కారణంగా ప్రపంచ దేశాల్లో స్పష్టమైన విభజన వచ్చింది. ఈ కారణంగానే చైనా ఫైటర్ జెట్లను కొనుగోలు చేసేందుకు egypt సిద్ధమైంది. నిజానికి పశ్చిమ దేశాలు తమ ఎయిర్ క్రాఫ్ట్లను egypt విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నాయి. చైనీస్ మేడ్ J-10 కంటే అత్యాధునికమైన F-15 model fighter జెట్లను కూడా ఇచ్చేందుకు వాషింగ్టన్ సిద్ధమైంది. అయితే ఇజ్రాయెల్ యుద్ధం విషయంలో అమెరికా తీరుపై egypt ఆగ్రహంగా ఉంది. ఇజ్రాయెల్ హమాస్ పీస్ డీల్ విషయంలో egypt పరిధిని అమెరికా నామమాత్రంగా చేసింది. కాల్పుల విరమణ చర్చలు జరుపుతూనే ఇజ్రాయెల్కు ఆయుధాలను అమెరికా ఇస్తోంది. ఈ కారణంగానే అమెరికాకు చెందిన F-16 యుద్ధ విమానాల కొనుగోలును egypt పెద్దగా పట్టించుకోలేదు. అంతేకాదు, ఫ్రాన్స్ తీరుపై కూడా egypt కలత చెందింది. రాఫెల్ యుద్ధ విమానాల్లో అత్యాధునిక టెక్నాలజీ లేకుండానే egypt ఫ్రాన్స్ విక్రయించింది. ప్రత్యేకించి లాంగ్ రేంజ్ కి ప్రాణాంతక ఎయిర్ టు ఎయిర్ మీటియోర్ మిసైళ్లను ఫ్రాన్స్ ఇవ్వలేదు. వాస్తవానికి మీటియోర్ మిసైళ్లను egypt ఇచ్చేందుకు ఫ్రాన్స్ నిరాకరించింది. దీనికి కారణం మీటియోర్ మిసైళ్లను egypt ఇవ్వద్దంటూ ఫ్రాన్స్ ను అమెరికా, ఇజ్రాయెల్ కోరే. ఒకవేళ ఆ మిసైళ్లను ఇస్తే ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ కు ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ కారణంగా తాజాగా ఫ్రాన్స్ యుద్ధ విమానాలను కూడా egypt పక్కన పెట్టింది. అయితే ఫ్రాన్స్, అమెరికా జెట్లను egypt తిరస్కరించడానికి కారణాలున్నాయి. అయితే రష్యా ఫైటర్ జెట్లను egypt ఎందుకు కొనుగోలు చేయలేదు? egypt సుఖోయ్ యుద్ధ విమానాల గురించి ఆందోళన చెందుతోంది. గతంలోనే రష్యా యుద్ధ విమానాల కొనుగోలుకు egypt ఒప్పందాన్ని చేసుకుంది. ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఈ ఆర్డర్ను రష్యా అందించలేకపోయింది. అందుకే ప్రత్యామ్నాయంగా చైనా ఫైటర్ జెట్లను కొనుగోలు చేసేందుకు egypt మొగ్గు చూపింది. దీంతో పశ్చిమాసియాలో కొత్త కస్టమర్గా egypt లభించడంతో చైనా సంబరపడుతోంది. వాస్తవానికి ఈ డీల్ ఇంకా పూర్తి కాలేదు. అయితే ఒక దేశం మాత్రం చైనా జెట్లను egypt కొనుగోలు చేయకుండా తీవ్రంగా యత్నిస్తోంది. ఆ దేశమే తుర్కియే. గాజా యుద్ధంలో కైరో పక్కనే తుర్కియే నిలిచింది. egypt అధ్యక్షుడు అబుల్ ఫతే ఎల్సిసికి తుర్కియే అధ్యక్షుడు రెచెప్ తయ్యప్ ఎర్డోగన్ అంకారాలో ఆతిథ్యమిచ్చాడు. ఇజ్రాయెల్ చర్యలను అంకారాలో ఖండించాడు. గాజా కాల్పుల విరమణకు పిలుపునిచ్చాడు. గాజాకు తుర్కియే మద్దతునివ్వడంపై egypt అధ్యక్షుడు ఎల్సిసి హర్షం వ్యక్తం చేశాడు. గాజాలో వెంటనే కాల్పుల విరమణకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పాడు. పాలస్తీనియన్ ప్రజలను కాపాడవలసిన బాధ్యత తమపై ఉందన్నారు. ఇరువురు నాయకులు అంకారాలో కలుసుకున్న తర్వాత తుర్కియే నుంచి ఓ ప్రతినిధి బృందం ఈజిప్టుకు చేరుకుంది. ఎల్ అలమిన్ aviation ఎగ్జిబిషన్లో తుర్కియే ఫైటర్ జెట్లు పాల్గొన్నాయి. తుర్కియే మేడ్ ఆయుధ వ్యవస్థల్ని ఈజిప్టుకు విక్రయించేందుకు ఆసక్తిని ప్రదర్శించింది. ఈజిప్టుకు అవసరమైన శిక్షణను, టెక్నాలజీని అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటూ తుర్కియే ప్రతినిధులు వెల్లడించారు. యుద్ధ విమానాలతో పాటు అడ్హాక్ హెలికాప్టర్లు, డ్రోన్లు కూడా విక్రయించడానికి రెడీ అంటూ తెలిపారు. నిజానికి గత దశాబ్ద కాలంగా తుర్కియే విమానయాన పరిశ్రమ భారీగా అభివృద్ధి చెందుతోంది. TB2 Akinci డ్రోన్లు హాట్ కేకుల్లో అమ్ముడవుతున్నాయి. ఇటీవల 5వ తరానికి చెందిన అత్యాధునిక స్టెల్త్ ఫైటర్ జెట్ ఖాన్ కూడా చర్చనీయాంశంగా మారింది. దీన్ని విక్రయించేందుకు కూడా తుర్కియే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంతేకాకుండా ఖాన్ ఫైటర్ జెట్ ప్రాజెక్టులో ఈజిప్టుకు భాగస్వామ్యం కల్పించేందుకు కూడా తుర్కియే ఓకే చెప్పేసింది. అంటే చైనా డీల్ను అడ్డుకునేందుకు లాభదాయకమైన ఆఫర్లను తుర్కియే ప్రకటిస్తోంది. ఈజిప్టును ఆకర్షించేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలను అంకారా చేస్తోంది. ఈ నేపథ్యంలో బీజింగ్ త్వరపడాల్సిన అవసరం ఉంది. J-10 fighter జెట్ల ఒప్పందాన్ని వెంటనే కుదుర్చుకోవాల్సి ఉంటుంది. లేదంటే egypt పూర్తిగా తుర్కియే వైపు మారడం మాత్రం ఖాయం. అదే జరిగితే స్టెల్త్ ఫైటర్ జెట్లను అందుకుంటున్న తొలి దేశంగా అరబ్ దేశం egypt చరిత్ర సృష్టించనుంది.